ఏపీ శాసన మండలి సమావేశాల్లో ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ రెండు వేల ఆరు నుంచి నెల్లూరు పట్టణం విస్తరించి మహానగరంగా అభివృద్ధి చెందుతున్నందున నెల్లూరులో ట్రాఫిక్ సమస్య ఎక్కువైందని శాసన మండలి సభ్యులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి కోరారు. నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ఆర్టీసీ బస్టాండ్, ఆత్మకూరు బస్టాండ్లను ట్రాఫిక్ రద్దీ దృష్ట్యా గతంలోనే వాటిని ఇతర ప్రాంతాలకు మార్చేందుకు ప్రణాళికలు రూపొందించారని తెలిపారు. కానీ ఇప్పటి వరకు నూతన బస్టాండ్ల ఏర్పాటుకు అడుగు ముందుకు రాపడలేదన్నారు. నెల్లూరు నగరంలో ప్రస్తుతం ఉన్న ఆర్టీసీ బస్టాండ్, ఆత్మకూరు బస్టాండ్ను నెల్లూరు నగరం వెలుపల నూతన బస్టాండ్లను నిర్మించి వాటిని అక్కడికి తరలించాలని కోరారు. ప్రస్తుతం ఉన్న ఆర్టీసీ బస్టాండ్, ఆత్మకూరు బస్టాండ్లను సిటీ బస్టాండ్లుగా వినియోగించి ట్రాఫిక్ సమస్య నివారించవచ్చని ప్రభుత్వానికి తెలియజేశారు.
అధ్యక్ష, రెండు వేల ఆరు నుంచి నెల్లూరు నగరం అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతా ఉంది. నేడు రాష్ట్రంలోనే అభివృద్ధి చెందుతున్న ప్రధాన నగరాల్లో రెండవ నగరంగా నెల్లూరు నగరం గుర్తింపు పొందుతా ఉంది అధ్యక్ష. అయితే ప్రస్తుతం నెల్లూరులో ట్రాఫిక్ సమస్య విపరీతంగా పెరిగింది, పెరుగుతూ ఉంది. నెల్లూరులో రెండు ఆర్టీసీ బస్టాండ్ కానీ ఆత్మకూరు బస్టాండ్ కానీ రెండు నడి ఈ రెండు కూడా నగర నడిబొడ్డులో ఇరుకైన ప్రాంతాల్లో ఉన్నాయి అధ్యక్ష. ఈ రెండు బస్టాండ్లు నగరానికి వెలుపల విశాలమైన ప్రాంతంలో ఏర్పాటు చేయడానికి గతంలోనే ప్రణాళికలు, ప్రతిపాదనలు అన్నీ తయారై ఉన్నాయి అధ్యక్ష. కానీ కార్య కార్యరూపంలోకి రావట్లేదు. వీలైనంత త్వరగా నగరం వెలుపల అధునాతన సౌకర్యాలతో నూతన బస్టాండ్ నిర్మించి ప్రస్తుతం నగరంలో ఉన్న ఈ రెండు బస్టాండ్లని తరలించవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష. అలానే నగరం ర్యాపిడ్గా విస్తరిస్తున్న కారణంగా లోకల్గా నలుమూలలకు సిటీ ఆర్టీసీ బస్సులను ఏర్పాటు చేసి ప్రస్తుతం ఉన్న రెండు బస్టాండ్.